Welcome to our channel. Majority తగ్గించడానికి నాలుగు వందల కోట్ల ఖర్చు. మంగళగిరిలో రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన వైకపా. కుప్పంలో రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన వైకపా. మంగళగిరిలో రాంకీ, కుప్పంలో పిఎల్ఆర్ కంపెనీ ప్రతినిధుల ద్వారా స్పెషల్ ఆపరేషన్. ఇరవై వేల రూపాయలు ఇస్తే పార్టీ మారే నేతకు అక్షరాల ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం నియోజకవర్గంలో హాట్ టాపిక్. mangalagiri, kuppam నియోజకవర్గాల్లో గెలవడం కష్టమని నిర్ధారణకు వచ్చిన వైకపా అధినాయకత్వం ఒక స్పెషల్ ఆపరేషన్ నిర్వహించింది. జగన్పై అలిగి పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిన alla ramakrishna reddy తిరిగి వైకపాలో చేరడానికి కొన్ని షరతులు పెట్టాడు. నియోజకవర్గంలో తన అనుచరులు ప్రారంభించి సగంలో ఆపేసిన పనులు, అసలు ప్రారంభించిన పనులకు గాను నూట యాభై కోట్ల రూపాయల బిల్స్ క్లియర్ చేయించుకున్నాడు. దానితో పాటు ఎన్నికల్లో పెట్టబోయే ఖర్చంతా తన చేతుల మీదే జరగాలి అని కండిషన్ కూడా పెట్టాడు. ఎన్నికల ముందు ఎన్ని సర్వేలు చేయించినా mangalagiri, kuppam నియోజకవర్గాల్లో గెలవడం కష్టమని సర్వే సంస్థలు తేల్చేయడంతో చివరి అస్త్రంగా మెజార్టీ తగ్గించడమే టార్గెట్గా జగన్ ధనబలం నమ్ముకున్నారు. మంగళగిరిలో ఎంపీ అయోధ్య రామిరెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డికి చెందిన రాంకీ సంస్థ ఉద్యోగస్తులను రంగంలోకి దింపి డబ్బు పంపిణీ చేశారు. ఓటుకి నాలుగు వేల రూపాయలు, కొన్ని చోట్ల ఐదు వేల రూపాయలు, కొన్ని చోట్ల బంగారపు ముక్కు పుడకలు కూడా పంచారు. వైకపా నుండి టీడీపీలో చేరిన ఒక చిన్న నాయకుడికి ఇరవై లక్షల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చి తిరిగి వైకపాలో చేర్చుకున్నారు. వాస్తవానికి అతను ఇరవై వేల రూపాయలు ఇస్తే చాలు అనుకునే స్థాయి నాయకుడు. ఒక నాయకుడికి మూడున్నర కోట్లు ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే నాయకుల్ని, ఓటర్ని కొనడానికి కేవలం ఎన్నికల్లోనే రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇంత జరుగుతున్న సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మురుగుడు, కాండ్రు కుటుంబాలకు అసలు ఏం జరుగుతుంది? డబ్బు పంపిణీ వివరాలు కానీ ఏమీ తెలియదు. ఆఖరికి వారి ఇంటి ముందు వేసిన తాటాకుల పందిరి కూడా ఎమ్మెల్యే ఆర్కే డిసైడ్ చేసి వేయించింది. మీడియాలో పనిచేస్తున్న తన అనుయాయులకి లక్షల్లో ప్యాకేజ్ ఇచ్చి మిగిలిన వారిని కనీసం పట్టించుకోకపోవడం పెద్ద ఎత్తున విమర్శలకు దారితీసింది. రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం, విజయం సాధించడం ఖాయం కదా అని అధిష్టానం ఆరా తీయగా, గెలుపు కాదు సార్, మీరు పంపిన డబ్బుకు మెజార్టీ తగ్గించడమే కష్టమైన పని అని ఆళ్ల సోదరులు చెప్పడంతో జగన్కి పట్టలేని కోపం వచ్చిందట. ఇక kuppam సంగతి అంతే. ఓటికి నాలుగు వేల రూపాయలు, నాయకుల్ని కొనడానికి చీరలు, గడియారాలు, వెండి వస్తువులు పంపకానికి సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. పెద్దిరెడ్డికి సంబంధించిన పిఎల్ఆర్ కంపెనీ ప్రతినిధులు, ఉద్యోగస్తులు రంగంలోకి దిగి నేరుగా డబ్బు పంపిణీ చేశారు. భరత్కి అధిష్టానం నుండి కాల్ రాగానే గట్టిగా చేశాం సార్ అన్నాడు. ఏం చేశావు అనగానే మెజార్టీ తగ్గించడానికి ప్రయత్నం చేశామని చెప్పగానే ఫోన్ చేసిన సదరు అధిష్టానం మనిషి ఆశ్చర్యానికి గురయ్యారంట. నాలుగు వందల కోట్ల రూపాయలు పోయాయి, ఇంత ఖర్చు మెజార్టీ తగ్గించడానికా అనుకొని అన్ని సర్దుకోవడం మంచిదని ఫిక్స్ అయ్యారట సదరు సీఎంఓ ముఖ్యుడు.